వివేక్ గారికి, వివేక్ వెంకటస్వామి గారికి, అట్లాగే వెంకటస్వామి గారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, సోదరులు గడ్డం వినోద్ గారికి, పార్లమెంట్ సభ్యులు వంశీ గారికి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సోదరులు పొన్నం ప్రభాకర్ గారికి, పార్లమెంట్ సభ్యులు సోదరులు డాక్టర్ మల్లు రవి గారికి, పెద్దలు మాజీ మంత్రివర్యులు శంకర్రావు గారికి, మాజీ పార్లమెంటు సభ్యులు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ సోదరులు మధు యాష్కి గౌడ్ గారికి, పార్లమెంటు సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, అట్లాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి పెద్దలు చాడా వెంకటరెడ్డి గారికి, ప్రొఫెసర్ కోదండరామ్ గారికి, శాసన మండలి సభ్యులు వారికి, ఇంకా శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, వెంకటస్వామి గారి గుర్తు చేసుకొని వారిని స్ఫూర్తిగా తీసుకొని సమాజ అభివృద్ధి కోసం పనిచేయాలన్నటువంటి తపనతో ఇక్కడికి విచ్చేసినటువంటి ముందు కూర్చున్న పెద్దలందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. రాష్ట్రంలో ఆనాడు రాష్ట్ర ఏర్పడక ముందే కాంగ్రెస్ పార్టీలో ఒక చిన్న కార్యకర్తగా మొదలై యువజన కాంగ్రెస్లో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్కి మెల్కోటే గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు వారు కార్యదర్శిగా వారి రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా స్వాతంత్రం సిద్ధించిన తర్వాత యావత్ భారతదేశంలోనే గొప్ప పేరు ప్రఖ్యాతులు గాంచేటువంటి ఒక కేంద్ర మంత్రిగా పనిచేసి అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమాలకి నాంది పలికినటువంటి గొప్ప నాయకులు శ్రీ వెంకటస్వామి గారు. మేము చిన్నతనం విద్యార్థి దశ నుంచి యువజన కాంగ్రెస్లో కానీ ఎన్ఎస్యూలో కానీ పనిచేసే రోజులుంటే ఈ రాష్ట్రంలో పేదవాళ్ల కోసం ఎవరికైనా ఇబ్బంది ఉంటే దగ్గరికి వెళ్ళి చెప్పుకోవటం కోసం ఒక పెద్ద మనిషిలాగా హైదరాబాద్ నగరం హెడ్ క్వార్టర్లో వెంకటస్వామి గారు కనపడుతూ ఉండేవారు. వారు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, అధికారంలో ఉంటే సమస్యలు ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడి పరిష్కరించేవాడు. ప్రతిపక్షంలో ఉంటే కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళతో కూడా మాట్లాడి ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేసేవారు. హైదరాబాద్ నగరంలో బ్రతకటానికి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి నిరుపేద ప్రజలందరికీ ఆయా పరిశ్రమలో ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా నిలవ నీడ లేకపోతే ప్రభుత్వ జాగాల్లో అక్కడ వారందరికీ గుడిసెలేపించి ఒక ఆశ్రయం కల్పించి అంతిమంగా వారందరి కోసం గడ్డం వెంకటస్వామి గారు గుడిసెల వెంకటస్వామి గారుగా కూడా మార్పు చెంది వాళ్ళ కోసం నిలబడినటువంటి ఒక గొప్ప నాయకుడు వెంకటస్వామి గారు. మరి వారు కేంద్రంలో జౌళి శాఖ మంత్రులుగా కానీ, లేకపోతే ఇక్కడ సివిల్ సప్లైస్ మంత్రిగా కానీ ఏ బాధ్యత తీసుకున్నా ఆ బాధ్యత ద్వారా, ఆ శాఖ ద్వారా ఈ సమాజానికి ఏ రకమైనటువంటి మార్పు చేయొచ్చు అని చెప్పి ఒక కూలంకషంగా దానిపైన అధ్యయనం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం పునాదులు వేసినటువంటి గొప్ప నాయకుడు మనందరికీ ఈరోజు స్ఫూర్తిదాయకంగా ఉండటం కోసం ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆ జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటున్నాం. ఓ మంత్రిగా, రాజకీయ నాయకుడిగా రాజకీయాలు ఒక్కదానికే పరిమితం కాకుండా సమాజంలో ఉన్నటువంటి అనేక మంది నిరుపేద ప్రజలకు, వెనుకబడినటువంటి వర్గాల వారికి విద్యను అందించాలనేటువంటి ఆలోచనతో doctor Ambedkar college, Ambedkar trust పెట్టి ఒక కాలేజీని స్థాపించారు. అంటే నాయకుడిగా ఈ సమాజానికి విద్య అందుబాటులో లేనటువంటి ప్రజలకి విద్యను కూడా అందించాలనేటువంటి సంకల్పంతో వారు వేసినటువంటి పునాదులు అనేక మందికి విద్యా వ్యాప్తి చెందడానికి ఉపయోగపడిందని చెప్పడానికి కూడా నేను గర్విస్తూ ఉన్నాను. ఈ దేశంలో, అయితే ఈ రాష్ట్రంలో నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు 1978 తర్వాత 83 ఆ దశకం తర్వాత ఈ దేశంలో కానీ ప్రత్యేక ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ రాజకీయాలన్నింటినీ కూడా పెనుమార్పులు చేస్తూ రకరకాలైనటువంటి రాజకీయ పార్టీలు వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో దళిత వర్గాలు రకరకాలైనటువంటి ఇబ్బందులు గురైనప్పుడు వారి కోసం పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి నీరుకొండ కానీ, పదిరికుప్పం కానీ, లేకపోతే రకరకాలైనటువంటి ఈ అంశాల్లో వారు ముందుండి పోరాటం చేసి వారి పక్షాన నిలబడి మేమున్నాము ప్రజల కోసం అని చెప్పి నిలబడినటువంటి గొప్ప తాత్వికవేత్త వెంకటస్వామి గారు. అటువంటి వెంకటస్వామి గారు దగ్గర మాకు పనిచేసేటువంటి అవకాశం రాకపోయినప్పటికీ దూరంగా ఉండి చూసేటువంటి భాగ్యం ఒకటి రెండు సార్లు కలిసినటువంటి అవసరం, అవకాశం కూడా నాకు కలిగింది. నేను 2009లో శాసనసభ్యుడిగా చీఫ్ విప్గా ఉన్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా శాసనసభలో కొన్ని చట్టాలు చేసేటప్పుడు ప్రజలకి పనికొచ్చేటువంటి ఒకటి రెండు అంశాలకు సంబంధించి నన్ను డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యేకంగా వెంకటస్వామి గారి దగ్గర పంపించారు. ఈ అంశానికి సంబంధించిన నిర్ణయం ఈరోజు సభలో మనం ఒక నిర్ణయం చేయబోతా ఉన్నాం. వారి ఆలోచన కూడా కనుక్కొని రమ్మని నేను పంపించినట్టుగా మీరు పోయి మాట్లాడి సమాచారం తీసుకున్నాను నేను చెప్పినప్పుడు నేను ప్రత్యేకంగా చీఫ్ విప్గా ఆ రోజు వారిని కలవటం, వారు చెప్పినటువంటి సమాచారాన్ని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకుని వచ్చి ఆనాడు సభలో దానికి సంబంధించిన అంశం పైన చట్టం కూడా చేశాం. ఇట్లా వారు అధికారంలో లేకపోయినప్పటికి కూడా ప్రభుత్వాలపైన ఎప్పుడూ ప్రభావం చూపించేటువంటి ఒక గొప్ప నాయకుడిగా ఎదిగారు. ఓ సామాన్య చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి ఏ స్థాయికైనా కృషి ఉంటే ఎదగవచ్చు, ఏ ఆర్థిక ఇబ్బందులు కానీ ఏ సామాజిక పరిస్థితులు కానీ అడ్డం కావు.